Welcome to Sudha online YouTube channel. ఈరోజు మనం ఈ వీడియోలో కేంద్ర ప్రభుత్వ పెన్షనర్లకు గుడ్ న్యూస్ అనే విషయం గురించి ఇప్పుడు మనం తెలుసుకుందాం. తెలుసుకునే ముందు ఈ ఛానల్ ఇంకా ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకొని పక్కన ఉన్నటువంటి బెల్ సింబల్ టచ్ చేసి అందులో ఆల్ సెలెక్ట్ చేసుకున్నట్లయితే నేను చేసే ప్రతి వీడియో కూడా మీకు నోటిఫికేషన్ రూపంలో రావడం జరుగుతుంది. అదేవిధంగా ఈ వీడియో కనుక నచ్చినట్లయితే ప్రతి ఒక్కరూ కూడా లైక్ చేసి షేర్ చేస్తారని చెప్పి భావిస్తూ ఇక విషయానికి వచ్చినట్లయితే, భారత ప్రభుత్వం పెన్షన్దారులకు శుభవార్త తెలిపింది. అంటే దేశవ్యాప్తంగా కోట్లాది మంది పెన్షనర్లు సంవత్సరానికి ఒకసారి లైఫ్ సర్టిఫికేట్ను సమర్పించాల్సి ఉంటుంది. అయితే సాధారణంగా ప్రభుత్వము అక్టోబరు, నవంబర్లో వార్షిక జీవిత ధృవీకరణ పత్రాన్ని సమర్పించడానికి పెన్షనర్లకు గడువు కల్పిస్తుంది. అంటే మిత్రులారా, ఇది కేంద్ర ప్రభుత్వ పెన్షనర్లకు సంబంధించినటువంటి గడువు కాబట్టి వారికి కేంద్ర ప్రభుత్వం పెన్షన్దారులకు అక్టోబరు, నవంబర్లో వారి యొక్క లైఫ్ సర్టిఫికేట్ సమర్పించవలసి ఉంటుంది. అయితే ఇప్పుడు ఆ గడువు ముగిసింది కాబట్టి పెన్షనర్లకు ఈ గడువును కేంద్ర ప్రభుత్వం పొడిగించడం జరిగింది. ఇంతకుముందు నవంబర్ 30వ తేదీ అని చెప్పాం కదా, ఆ నవంబర్ 30వ తేదీ చివరి తేదీని ఇప్పుడు పెన్షనర్లకు లైఫ్ సర్టిఫికేట్ సమర్పించడం కోసం 31 జనవరి 2024 వరకు ఆ తేదీని పొడిగించడం జరిగింది. కాబట్టి ఇది కేంద్ర ప్రభుత్వ పెన్షన్దారులకు ఒక శుభవార్తగా చెప్పుకోవచ్చు. మరి మన ఏపీ గవర్నమెంట్కి సంబంధించినటువంటి పెన్షన్దారులకు మాత్రము ఫిబ్రవరి 29వ తేదీ చివరి తేదీ.